శ్రీ సద్గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. శ్రీ శివరామ దీక్షితీయమను బృహద్వాశిష్ఠము అచలబోధ సిద్ధాంతము అఖండానుభవరహిత ప్రకరణము. ద్వౌ అంటే ఎటువంటి వారికి తెలియవలే, ఆ ప్రకారం దానికి ఉన్నదని చెప్పరాదు. రెండవది మరి ఒకటి అహంకారం ఉన్నదని చెప్పరాదు. అంతా తాను లేని తానే నిశ్చయం. ఈ దేహములో అహంకారం ఉన్నది, అహంకారం లేనిది ఉన్నది. గురువాక్యము లేక కుదరదు. అహంకారం లేని స్వరూపం ఉన్నట్టు తోచును. గురువాక్యానంతరం స్వతసిద్ధమేవ. జ్ఞానభక్తి వైరాగ్యాలు అహంకారానికే. గురువాక్యానంతరం సాధనాసాధ్య పరామర్శరహితం చిరచ్ఛేదవత్తు అహంకారరహితమేవ పుణ్యపాపరహితం. తాను లేని తనకు ఎవరు కర్త? సర్వకాలం తాను లేని పిమ్మట తాను లేని తానే. నేను ఏమి లేదు, నీవు ఏమి లేదు, మీతోటి ఏమి చెప్పను? నేను నీవు లేని తరువాత ఏది ఉన్నదో అది ఉండజూచి అదే బయలని నిశ్చయించుకొని అదే అంతా అని అభ్యాసం చేయవలె. చేస్తే అది అఖండానుభవరహితం అగును. ఏమి చేసినా అదే, ఏమి చూసినా అదే, ఏమి మాట్లాడినా అదే, మాటి మాటికి అదే, విన్నా అదే, చెప్పినా అదే. అది ఎటువంటిదో అటువంటిదే అంతా. దానికి నామం లేదు, రూపం లేదు, అంతా తానే, తానే అంతా. తాను లేని తాను నిజస్వరూపం అంతా. తనకు పుట్టుక లేదు, ఉనికి లేదు, ఎప్పుడు ఏకప్రకారం సర్వకాలం మౌనం.
కర్త భోక్త తాను, తాను లేని తాను, తాను లేని తనకు తాను ఉంటే ఎరుక ఉన్నది, మరుపు ఉన్నది. నేను లేకుంటే రెండూ లేవు. నేను లేనిది ఎప్పుడు ఉన్నది. నేను ఉంటే అది నేను కలిసి ఉన్నట్టు ఉంటుంది. కనుక నేను అనే ఎరుకే అహంకారం. అహంకారం లేని దాని యందు అహంకారం కప్పినట్టు తోస్తుంది. కనుక కప్పు తీస్తే పుట్టుక చావు లేనిదే ఉన్నది. అహంకారం తనను ఎరుగ ఎరుగును, దేహాది పదార్థాలను ఎరుగును. అహంకారం లేని దాన్ని ఎరగదు. అహంకారమే జగత్తుకు వేదశాస్త్రాలకు బీజం, విత్తనం. జ్ఞానస్వరూపం అదే, కర్మస్వరూపం అదే. అహంకారము లేని దానికి జ్ఞానకాండ ఎందుకు, కర్మకాండ ఎందుకు? తానే నిర్మల జ్ఞానం, తానే నిజ జ్ఞానం, తానే నిజబోధ, తానే ఆద్యంతరహితం, తాననేటి వృత్తినాశ రహితం, తానే వృద్ధిక్షయ రహితం. తాను కొట్టదు, తాను కొట్టబడదు. తాను ఏమిటిని కొట్టుతాడు? తాను ఏమిటిని చంపుతాడు? సచ్చిదానంద రహితుడు తాను అయి ఉంటే మంచిది. ఇదిగాక తాను మరి ఒకడు కాడు, దేహము కాదు, తానే తాను. తాను తాను అంటే ఎరుక, తాననుట ఎరుక కాదా? సుషుప్తి యందు ఉన్నదే అని సంశయపడితే రెండోది ఏమీ లేనిది ఎరుకే అన్నది. హీన వికారమైన ఎరుక ఏమి ఎరుగక ఉండును? అది ఉన్నదా లేదా? ఏది సత్యం? ఆచార్య ప్రసాదం గలవారికి ఉన్నది లేనిది ఎరుక. ప్రసాదం అంటే అన్నమని భ్రమతోచీని, ప్రసాదమంటే అనుగ్రహం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసోశాసు బుద్ధి పర్యవతిష్టతి అని ఉన్నది గనుక సర్వకాలం ఒక్క ప్రకారం ఉండును గనుక నేను పోతే అంతా పోయే, నేను ఉంటే అంతా ఉన్నది. నేను లేకుండా చెప్పిన వారు గురువులు. జ్ఞానభక్తి వైరాగ్యాలు లేవు. ఎవరు గురువులు? వినేవారు ఎవరు? చెప్పేవారు ఎవరు? భ్రాంతికి మూలం ఎవరు? భ్రాంతికి మూలం నేను.
నా దేహం, నా మనస్సు, నా చిత్తం, నా చీరే, నా రవికే, నా ముంత, నా చెంబు. నేను వేరే, దేహం వేరే. నేను దేహమును గుర్తెరుగుదును, దేహము నన్ను గుర్తెరుగదు. నన్ను నేను ఎరుగా, దేహాది పదార్థాలను ఎరగదు ఎరుగుదు. సర్వం నేను లేకుంటే సుఖము లేదు, దుఃఖము లేదు. ఇంతకంటే దొడ్డది లేదు. ఇటువంటి వారు దొరికేది దుర్లభం, బహు దుర్లభం. నేను లేదు, తానే అంత వ్యవహారం లేదు. నేను అంతా అని వెరువక చేస్తే తప్పు. సర్వకాలం ఎరుకకు వెరచి పరిపూర్ణమును అవలంబించితే చాలు. ఒక్కటే వ్యవహారము, అంతా తానే, తానే అంతా, అంతా తానే అని దేహపతన పర్యంతం ఇలాగు యుక్తి ఉంటే వ్యవహారానకు పని లేదు. ఇది సిద్ధాంతం, ఇదే సత్యం, ఇదే మహారహస్యం, ఇదే మహాగూఢం. ఏమీ లేదు. మళ్ళా నేను ఉంటే జ్ఞానం ఉన్నది, అజ్ఞానం ఉన్నది. అహం అంటే అహంకారం, అహంకారం అంటే అహం నేను అనేది దేహములో ఉన్నది. దేహములో నేను నిజమైతే అంతా నిబద్దే. నేను లేకుంటే అంతా ఏమీ లేదు. నేను ఒక కాలమందు ఉండేది, ఒక కాలమందు లేకపోయేది. అహంకారణకు అహంకారానకు స్వభావం నేను గనుక లేక ఉండే లేక ఉంటే లేని మనస్సు లేనే లేదు, లేని మాయ లేనే లేదు. కనుక లేని మనస్సు లేక ఉంటే వారు పుణ్యపాప రహితులు, జన్మ మరణ రహితులు. నిష్ఠానేమ పర్యవసాన పరిసమాప్తి. శృతి చిదహ ఇత్యుపదేశం చిత్తమితి కా ఉపదేశః. ఏవం స్థూలం అరుంధతి దర్శనద్వారా ముఖ్య అరుంధతి దర్శనవత్ చిత్వా ఇత్యుపదేశః. జీవత్వం చైతన్యత్వం బ్రహ్మక్షేత్రజ్ఞ లక్ష లక్షణాఖ్యం పరాప్రకృతిత్వాత్ చైతన్యదర్శనమేవ స్థూల అరుంధతి దర్శన బ్రహ్మదర్శనమేవ ముఖ్య అరుంధతి దర్శనం శక్యత్వాత్ రూపరహితమేవ సూక్ష్మాత్మనామా దర్శనంచ చిద్రహితత్వత్ చిద్రహితత్వత్ చిదేహ తత్వ ఇతి బోధేనాఖిల బోధమూర్ఖానాం ఉపదేశార్థం విధీయతే.
కర్మశాస్త్రే కులో జ్ఞానం తార్కే నైవాస్తి నిశ్చయః. సాంఖ్యయోగే బిషాపన్నః శాబ్దికా చ తత్పరః ఏకం ఏవో వేదాంతజ్ఞాన స్వానుభూతి విరాజితే. ఇతి శ్రీ సద్గురు శ్రీ శివరామదీక్షిత ప్రభావే వేదాంత విచారణే అఖండ అనుభవ రహిత ప్రకరణము ఆరవ ప్రకరణము.
సంపూర్ణము. సర్వం శ్రీ సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు.